KCR జన్మదినం సందర్భంగా రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మైసమ్మ అమ్మవారికి సర్పంచుల సంఘం జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు యాదయ్య బోనం సమర్పించారు. తెలంగాణ రాష్ట్రం బాగుండాలంటే రైతులు, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలన్నా మరోసారి kcr సీఎం కావాలన్నారు. ఆయురారోగ్యాలతో kcr ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నానని చెప్పారు.
జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ మెట్టు మైసమ్మ అమ్మవారికి మేము బోనం సమర్పించడం, అదేవిధంగా రాజమండ్రి పందెం కోడి తీసుకొచ్చి kcr నరదృష్టి పోవాలని అమ్మవారికి మేము సమర్పించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో రైతులు గాని, కార్మికులు గాని, కర్షకులు గాని, అదేవిధంగా ప్రజలు గాని సుఖ సంతోషంగా ఉండాలంటే మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆరే కావాలని అంటున్నారు. కాబట్టి kcr మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. కాబట్టి ఈ కేసీఆర్ ని మళ్ళీ ముఖ్యమంత్రి చేసే వరకు అమ్మవారి దీవెనలు ఉండాలని ఈ అమ్మవారిని వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రం సురక్షంగా ఉండాలంటే కేసీఆరే ముఖ్యమంత్రి అయితేనే సురక్షితంగా ఉంటది. కాబట్టి అమ్మవారి దీవెనలు ఎల్లకాలం ఉండాలని మరొకసారి kcr జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ జై తెలంగాణ, జై kcr, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.